బొమ్మిడి చేప మీలో ఎంతమందికి తెలుసు అండ్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. ఇది వండితే మాత్రం ఊరు ఊరంతా తెలిసిపోతుంది, అంత కంపులేస్తుంది అనమాట. నాకైతే ఇష్టం ఉండదు, కాకపోతే దీని గ్రేవీ ఇష్టము, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను వచ్చేసి మటర్ ఒలుస్తున్నాను అనమాట. ఇప్పుడు సీజన్ కదా, చాలా ఫ్రెష్గా దొరుకుతుందని చెప్పేసి మటర్ పన్నీర్ చేద్దామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను. సో ఆయిల్ వేసేసి అందులో మా హోల్ గరం మసాలా వేసేసి చాప్డ్ ఆనియన్స్ వేసేయండి. సన్నగా తరుక్కోవాలి ఆనియన్స్, అవి మంచిగా వేగిపోవాలన్నమాట. మీన్ వైల్ నేను టొమాటోస్, పుదీనా, కొత్తిమీర మంచిగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా ఆనియన్స్ మంచిగా వేగినాక అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి కలిపేసి ఈ టొమాటో పేస్ట్ వేసేయండి. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. ఇక్కడ నేను వచ్చేసి పన్నీర్ బాయిల్ చేస్తున్నాను. లైక్ కొంచెం ఉప్పు పసుపు వేసి పన్నీర్ బాయిల్ చేస్తే సాఫ్ట్గా ఉంటుంది. ఇందులోనే మటర్ కూడా వేసేయాలన్నమాట టొమాటోస్లో, అది కూడా ఉడికిపోతుంది. ఇంకా టొమాటో పేస్ట్ మంచిగా ఉడికిపోయిన తర్వాత అందులో ఉప్పు, కారం, ఇంకా పసుపు వేసేసి ధనియాల పొడి అండ్ ఇంట్లో చేసుకున్న హోల్ గరం గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసి తగినంత వాటర్ వేసేసి ఇంకా పన్నీర్ వేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లో, కానీ మెయిన్గా రోటీస్ పూరీస్లో చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయలేదంటే చేసేయండి. బాయ్.